Hi hello friends, welcome back to our channel Telugu AToZ. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే మా నాన్నగారి కార్యక్రమం ఉందన్నమాట. వన్ ఇయర్ అవుతుంది ఎక్స్పైర్ అయ్యి. మేము సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాం. అంటే ఆరబట్టాలు ఏమీ లేకుండా నార్మల్ సింపుల్గా చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను అంటే గుర్తుగా ఉంటుంది మాకు కూడా అనేసి తీస్తున్నాను అనమాట. సో చూస్తూ ఉండండి ఈరోజు మా నాన్నగారి కోసం మేమేం చేస్తున్నామని.
ఫస్ట్ మా అమ్మ మా అన్నయ్య విజయవాడ వెళ్ళి పిండ ప్రదానం చేశారు ఫ్రెండ్స్. ఈ పిండ ప్రదానంలో నార్మల్గా పంతులు గారు ఏమన్నారంటే, మీ అమ్మాయిలు రాలేదు కదమ్మా, ఫొటోస్ తీసుకోండి, ఫొటోస్ తీసుకుంటే వాళ్ళు కూడా దండం పెట్టుకుంటారు కదా అనేసి అన్నారంట. అలా ఆ ఫొటోస్ తీశారనమాట.
ఇంకా మా నాన్నగారి దగ్గర ఇలా సింపుల్గా డెకరేట్ చేసామన్నమాట. మేమైతే మా అక్క నేను ఇంకా డెకరేట్ చేసేసి వంటలు అవన్నీ చేసేసాము. చూడండి, కారు గారెలు, బూరెలు, పరమాన్నం, పాయసం అన్నీ చేసాము. అండ్ యాపిల్స్కాయలు పెట్టామన్నమాట మా నాన్నగారి దగ్గర. స్వీట్స్, అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టాము. చూద్దాం ఏమేమి వెరైటీస్. పూర్ణాలు, నెక్స్ట్ వచ్చేసి కలగూర అనమాట, నెయ్యి. కలగూర మెయిన్ ఇంపార్టెంట్ కదా, పెడతా పెట్టాలి పెద్దలకి అని అంటారు కదా. చారు, వైట్ రైస్, నెక్స్ట్ ముద్దపప్పు, నెక్స్ట్ పరమాన్నం, నెక్స్ట్ వచ్చేసి పరమాన్నంలో నెయ్యి ఎక్కువ వేసింది చూసారా. అండ్ నెక్స్ట్ పులిహోర అనమాట. చూడండి సింపుల్గా అయితే చేసాము, చాలా చాలా బాగుంది కదా. మా నాన్నగారి దగ్గర బాగా డెకరేషన్ చేసామని అనిపించింది, అంటే పువ్వులతో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెద్దలకి మనం ఆకుల నుంచి కొంచెం కొంచెం తీసి అంటే బయట పెడితే కాకులు తింటాయి అనేసి అంటారు కదా, అలాగే అంటే మన మన పెద్దలు వచ్చి తిన్నారు అని మనం నమ్ముతాము. అలాగే మేము కూడా ఆకుల నుంచి తీసి ఇంకా మేము డాబా పైన పెట్టామన్నమాట. గ్లాస్లో వాటరు, అలాగే ఇలా చిన్న ప్లేట్లో అన్నీ తీసి నెక్స్ట్ మా అన్నయ్యకి వదినకి భోజనములు కూడా చెప్పామన్నమాట. వాళ్ళకి చికెన్ కర్రీ కూడా వండాము వీటితో పాటు. చూడండి అంతే. ఈ వీడియో అయితే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ షార్ట్గా మా నాన్న కార్యక్రమం అయితే అంటే పెద్ద సంవత్సరికం అయితే ఇలా చేసుకున్నాము.